కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించిపోయే కథ పి సత్యవతి గారు రాసిన గోవు. నీరసంగా కళ్ళు విప్పి చుట్టూ చూసిన గోమతికి తాను హాస్పిటల్లో ఉన్నట్టు అర్థమైందే కానీ తాను అక్కడికి ఎప్పుడు ఎందుకు ఎలా వచ్చిందో అర్థం కాలేదు. ఈ హాస్పిటల్ తమకి దగ్గరి బంధువైన డాక్టర్ తారది. సరిగ్గా రెండు రోజుల క్రితం చెకప్కి రావడం, ఆవిడ చెప్పిన వార్త విని సంతోషించి చెప్పిన మందులు కొనుక్కొని వెళ్ళడం గోమతికి తెలుసు. ఇలా మంచం మీద పడుకోవలసి రావడం ఎందుకు సంభవించిందో మాత్రం తెలియడం లేదు. మంచం మీద కూర్చుని చుట్టూ చూసింది గోమతి. ఎదురు మంచం మీద ఒక పూచిక పుల్ల పడుకొని ఉంది. ఆ పూచికకి పొత్తి కడుపు మీద ఇంత దూది వేసి కుట్టినట్టుగా కడుపు ఉంది. ఆ కడుపు చేత్తో పట్టుకుని మూలుగుతూ ఏడుస్తోంది పూచిక. పూచిక దగ్గర కూడా ఎవ్వరూ లేరు. అవును, తన దగ్గర కూడా ఎవ్వరూ లేరు. వృద్ధ మహారాణి గాని ప్లీడర్ సుందర్రావు గాని ఎందుకు లేరు? తనని ఒంటరిగా ఇక్కడ ఎందుకు వదిలేశారో మరి. ఆ పూచికను చూస్తే జాలేసింది గోమతికి. పురిటి నొప్పులా అని అడిగింది. పూచిక తలాడించింది. దగ్గరెవరూ లేరే అంది గోమతి. అమ్మని ఇందాకే ఇంటికి పంపించాను. ఇంటి దగ్గర ముగ్గురు పిల్లలు, వాళ్ళకి తిండి అది చూడాలిగా. సాయంత్రం దాకా పురుడు రాదంది డాక్టర్. మీకు ముగ్గురు పిల్లలా? మళ్ళీ ఇదొకటా? ఎలా కంటారో ఏమో అని జాలిపడింది గోమతి. పూచికకి దుఃఖం వచ్చింది. లేచి కూర్చుని, ఏం చేయను, ముగ్గురు ఆడపిల్లలే. మా ఆయనకి మగపిల్లవాడు కావాలట. కిందటి కాన్పులో బాగా సుస్థి చేసింది. చచ్చి బతికాను. మూడు వేలు ఖర్చయింది. గాజులు అమ్మేశాను. ఇవన్నీ తనతో చెబుతోందంటే ఎంత దుఃఖం దాచుకుందో పాపం. మళ్ళీ ఏమవుతుందో, బతుకుతాను చచ్చిపోతాను, ముగ్గురు పిల్లలు ఏమైపోతారో. ఇంతలో ఒక అతనొచ్చాడు. చూడటానికి బాగానే ఉన్నాడు. చేతిలో ప్లాస్టిక్ బుట్టలో కొన్ని బట్టలు, రెండవ చేతిలో ప్లాస్కు తెచ్చాడు. మీ అమ్మ వస్తుందిలే, ఎలా ఉంది, నొప్పులు ఎక్కువయ్యాయా అడిగాడు పూచికని ఆవిడ మొగుడు. ఆవిడ చేత మగపిల్లవాణ్ణి కనిపించే హక్కు గలవాడు. పూచిక ఏడుస్తూ అంది, ఏమండి ఈసారి నేను బతకనండి, చచ్చిపోతానేమో అని. ఛీ, అలా అశుభం పలకకు. ఈసారి నీకు సుఖప్రసవం అవుతుంది. పండంటి మగపిల్లవాణ్ణి కంటావు. అందుకోసం ఈసారి నేను జపాలు, పూజలు, అభిషేకాలు చేయించాను, నీకు తెలుసుగా.
ఈసారి కూడా ఆడపిల్ల పుడితే మళ్ళీ అదే వద్దన్నాను. ఇలా ఏడ్చి ఏడ్చి ముగ్గురిని కన్నావు, అంతా బాగానే జరుగుతుంది, ఈసారి ఓర్చుకో. అతడు కొంచెం చిరాకుపడి బయటికి వెళ్ళిపోయాడు. ఓర్చుకోవడానికి పీసరు ఓపిక కూడా లేదు పూచిక దగ్గర. కళ్ళు కారుతూనే ఉన్నాయి. గోమతి జాలిగా చూస్తూ కూర్చుంది. అంతలో ఆవిడొచ్చింది, వృద్ధ మహారాణి. లేచి కూర్చున్నావే, ఇంకే తారనడిగి ఇంటికి పోదాం, ముందు కాఫీ తాగు అంది. నేనెందుకు వచ్చాను ఇక్కడికి, నాకేమైంది అంది గోమతి. అయ్యో పిచ్చి తల్లి, నీకు అబార్షన్ అయిందమ్మా, పొద్దున కళ్ళు తిరిగి పడిపోయావు, వెంటనే ఇక్కడికి తీసుకొచ్చాం, అప్పటికే అంతా అయిపోయింది. ఆవిడ ముఖం జాలిగా పెట్టి అన్నది. నేను పడిపోయానా? ఎప్పుడు? నాకు తెలీదే. నాకు అబార్షన్ కావడం ఏమిటి? అసంభవం. గోమతి అలా బయటికి అనలేదు. కడుపు మీద చేత్తో తడిమి చూసుకుంటూ ఉంటే దుఃఖం వచ్చింది. ఏం చేస్తాను తల్లి, నీకు ఈ బిడ్డ దక్కే యోగం లేదు, పద వెడదాం అంది వృద్ధ మహారాణి. ఆవిడ మాటలు నమ్మబుద్ధి కావడం లేదు గోమతికి. నిన్ననే తాను ప్లీడర్ గారిని బతిమలాడింది. ఆయన ఎంత వద్దన్నా తనకి ఈ బిడ్డ కావాలని మొరపెట్టుకుంది. ఇవాళ ఇలా జరిగింది. తాను కళ్ళు తిరిగి పడిపోవడం నిజం కాదు. ఈవిడ మాటలు నమ్మి, ఈవిడ వృద్ధ మహారాణి కాదు, వృద్ధ జంబూకం. తార కూడా నిజం చెప్పదు, అసలు ఎవరూ నిజం చెప్పరు. కారొచ్చింది, వెడదాం పద అన్నది ఆవిడ. ఆ క్షణంలో ఆవిడ బ్రహ్మరాక్షసిలా కనపడింది. తనను తినివేయడానికి ఎత్తుకుపోతున్న బ్రహ్మరాక్షసి. పూచిక పుల్లకి నొప్పులు ఎక్కువైతున్నాయిలా ఉంది. మెలికలు తిరిగిపోతుంది. ఆవిడ తల్లి వచ్చింది. కూతురికి మంచినీళ్ళిచ్చి కళ్ళు తుడుచుకుంది. ఈ గండం ఎలా గడుస్తుందో ఏమో, ఏడుకొండలవాడా తండ్రి, నా కూతురి దయచూడు నాయనా అంటూ దండం పెట్టుకుంటోంది. గోమతి ఇంటికొచ్చింది. పడుకొని విశ్రాంతి తీసుకో, పది రోజులు వంట మనిషిని కుదిర్చానులే, నీ ఆరోగ్యం కన్నానా అంది ముసలి మహారాణి. ఆ మాటల్లో లోతు లేదు. ఆవిడ తనతో మాట్లాడే మాటల్లో ఎప్పుడూ లోతు ఉండదు. పెదవుల పైనుంచే మాట్లాడుతూ ఉంటుంది. మంచం మీద పడుకున్న గోమతికి దుఃఖం కట్టలు తెంచుకుని మరీ వచ్చింది. అమ్మ చెప్పేది, భగవంతుడు మానవుల్ని సృష్టించి భూమి మీద పడేసేటప్పుడు వాళ్ళ ముఖాల మీద వాళ్ళ అదృష్టవంతులు అని కొందరికి, వాళ్ళు దురదృష్టవంతులు అని కొందరికి రాస్తాడట. ఆ రాత ఇక మారదట. కొందరు పుడుతూనే అదృష్టవంతులుగా పుట్టి జీవితాంతం అలాగే ఉంటారట. కొందరేమో దానికి విరుద్ధమట. తన జీవితంలో అది నిజమని తేలిపోయింది. అమ్మ చాలా అనుభవం మీద చెప్పిన మాట అది. ఎప్పుడూ జీవితంతో రాజీ పడుతూ ఇంతే ప్రాప్తమని సరిపెట్టుకుంటూ బతకడమే అలవాటు చేసుకున్న గోమతి ఇవాళ అలా సరిపెట్టుకోలేక దుఃఖపడుతోంది. ఇంతవరకు తనకేదీ లభించలేదు.
తను దేన్ని కోల్పోలేదు, తన దగ్గర ఏమీ లేదు. కానీ ఇవాళ తన దౌర్భాగ్యపు జీవితంలోకి వెలుగురేఖ వచ్చిందని ఒక్క క్షణం సంతోషించేసరికి ఆ క్షణం మాయమైపోయింది. ఆ రేఖ కనిపించకుండా పోయింది. అందుకే గోమతికి దుఃఖం ఉపశమించడం లేదు. ఆ దుఃఖపు వెల్లువకే శక్తి ఉంటే అది ఈ కపట ప్రపంచాన్నంతా ముంచి తనలో ఇముడ్చుకొని ఉండేది. కానీ ఆ దుఃఖానికి శక్తి లేదు. అది తనలో తానే ఇమిడిపోవలసిన దుఃఖం. ప్రపంచాన్ని ముంచివేసే శక్తి దానికి లేదు. అది వరకు ఎంతటి బాధనైనా ఎంతటి దుఃఖాన్నైనా అవలీలగా దిగమింగుకొని నిర్లిప్తంగా బతకడానికి అలవాటు పడిన గోమతికి ఎంత తుడుచుకున్నా కంట తడి ఆరడం లేదు. ఆ కన్నీళ్ల తడికి ఆమె గుండెమంట చల్లారడం లేదు. మన గోవు మంచిగా చదువుకుంటుందండి, దానికి డాక్టర్ చెప్పించాలి అనేది అమ్మ. తను చిన్నప్పుడు ఆవిడ తనని ముద్దుగా గోవు అని పిలుచుకుంటూ గోవులా ఎలా ఉండాలో నేర్పుతూ పెంచింది. తను కనీసం మెట్రికైనా చదవకముందే నాన్న పోవడం, కుటుంబ పరిస్థితి తలకిందులైపోవడం, అన్నయ్య ఉద్యోగం మీదనే వదిన కాకుండా అమ్మ తను కూడా ఆధారపడడం, వదిన ఉద్యోగంలో చేరడం, అమ్మ ఆ ఇంటి పని మనిషిగా మారడం అన్నీ వరుసగా జరిగిపోయాయి చాలా వేగంగా. అప్పుడే అమ్మ తనకి చెప్పింది, కొందరు దురదృష్టవంతులుగా పుడతారని, తను ఆ జాతికి చెందిందేనని. అమ్మకి జీవితానుభవం వల్ల ఎన్నో నిజాలు అర్థమయ్యాయని, ఆవిడ చెప్పేవన్నీ సత్యాలని గోమతి నమ్మింది. దానికి తగ్గ రుజువులు కూడా దొరికాయి ఆమెకి. ఆవిడ అనారోగ్యానికి గురవ్వడం, తగ్గ ఖరీదైన మందులు, ఖరీదైన ఆహారం ఇప్పించలేకపోవడం వల్ల ఖాళీ అయిన పని మనిషి స్థానాన్ని తాను భర్తీ చేయడం కూడా వెంట వెంటనే జరిగిపోయాయి. తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులేం లేకుండా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ బతుకుతున్న అన్నావదినలు గోమతి పెళ్లి గురించి ఆలోచించారు. కానీ అది వాళ్లకు అందుబాటులో లేదని అర్థమై మౌనం వహించారు. గోమతి ఇంట్లో ఏదో ఒక చీర కట్టుకుని బుద్ధిగా పనిచేస్తూ పడి ఉండడం వల్ల వాళ్ళకి ఆమె గుండెల మీద కుంపటిగా కాక ఉద్యోగాలు చేసుకుని ఇంటికొచ్చే వేళకి అన్నీ అమర్చిపెట్టే మనిషిలాగా తెలిసివచ్చి ఆమెను పోగొట్టుకోవడం ఇష్టం లేక కూడా కొంత మౌనం వహించారు. అలా అలా గోమతికి వయసు పెరుగుతూనే వస్తోంది. సూదికి దారం ఎక్కకపోవడం, బియ్యంలో పురుగులు కనపడకపోవడం, అక్షరాలు కనపడకపోవడం మొదలయ్యాయి. అక్షరాలు కనపడకపోతే పీడాపాయ్, బియ్యంలో పురుగులు కనపడకపోతే ఎలా? వెళ్ళి కళ్ళజోడేయించుకో, చత్వారం వచ్చింది కాబోలు. నలభై వచ్చాయి, నాకన్నా మూడేళ్ళు పెద్దటగా నువ్వు, మీ అమ్మ చెప్తూ ఉండేది అని డబ్బులు కూడా ఇచ్చి కళ్ళజోడు వేయించుకురమ్మని పంపించింది వదిన.
సరిగ్గా అప్పుడే గోమతి జీవితం మలుపు తిరిగింది. క్రిమినల్ లాయర్గా పేరు ప్రఖ్యాతులు బాగా ఉన్న ప్లీడర్ సుందర్రావు గారికి పెళ్లి చేసుకోవాలనే ఉంది అనే వార్త పెళ్లిళ్ల పేరయ్య పరమేశ్వరం చెవిన పడింది. ముందు ఆయన కొంచెం ఆశ్చర్యపడి ఆ వెంటనే సంచి పుచ్చుకొని బస్సెక్కి సుందర్రావు గారింటికి వెళ్ళి ఆయన అక్కగారైన స్వరాజ్యలక్ష్మి గారిని కలిసి పెళ్లి విషయం ప్రస్తావించాడు. ఆవిడ అందుకు ఆవిడ, అవును పరమేశ్వరం, సుందరం పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాడు. నేనే నీకు కబురు పెడదామనుకుంటున్నాను, ఎక్కడైనా సంబంధం చూడు అంది. మరి భార్య పోయి పన్నెండేళ్ళాయి, ఇన్నాళ్ళు ఎందుకు ఊరుకున్నట్టు? ఆహా, అతనికి ఈడు మించిందని కాదు, మగవాడికి ఈడేమిటిలే అన్నాడు పరమేశ్వరం. అప్పుడేమో మరి పిల్లలు చిన్నవాళ్ళు, సవతి తల్లి వాళ్ళని ఎలా చూస్తుందోనని వాడు పెళ్లి చేసుకోలేదు. పైగా నా ఒంట్లో ఓపికుండేది. ఇప్పుడు నేను పెద్దదాన్నైపోయినాను కదా, పిల్లలు ఎదిగారు, ఆడపిల్ల పెళ్లి చేసుకుని పెడుతుంది, మగపిల్లవాడు చదువుకు పెడతాడు. ఈ వయసులో నన్ను వాణ్ణి కనిపెట్టుకునుండే బొమ్మ కావాలి అంది ఆవిడ. ఆంధ్రప్రదేశంలో ఆడపిల్లలకేం కొదవమ్మా, కట్నం ఎంతలో ఉన్నట్టు? కట్నం ఏమీ లేదు పరమేశ్వరం, మంచి బుద్ధిమంతురాలైన అమ్మాయి ఉంటే చూడు. మా ఊళ్ళో లాయర్ సుశీల గారని ఉన్నారు. ఆవిడికి నలభై రెండేళ్లు. ఇప్పుడిప్పుడే ఆవిడికి పెళ్లి మీద ఆలోచన పోయింది. లాయర్ సుశీల గారైతే సుందరం గారితో పాటు కోర్టు పని అది చూస్తారు, పైగా ప్రాక్టీస్లో సాయం చేస్తారు. ఏమంటారు? మనకి లాయర్లు డాక్టర్లు వద్దు పరమేశ్వరం, వాళ్ళకు కూడా చేసి పెట్టే వాళ్ళెవరున్నారు ఇక్కడ? మంచి పనిమంతురాలైన అమ్మాయిని, నలభై అయినా పర్వాలేదు, కాస్త పొంకంగా ఉన్న అమ్మాయిని చూడు. కావాలంటే పెళ్లి ఖర్చులకి బట్టలకి మనమే కాస్త డబ్బిద్దాం అంది స్వరాజ్యలక్ష్మి. మరి సుందర్రావు గారిని కూడా అడగడం మంచిది కదా, ఆయనేమంటారో? వాడి మొహం, అస్తమానం కేసులు వాడును, వాడికేం కావాలో వాడికేం తెలుసు. నేను చెప్పినట్టు అన్ని విధాలా సరిపోయే సంబంధం చూసుకొనిరా అంది ఆవిడ. స్వరాజ్యలక్ష్మి గారు తన ఇరవై ఏటనే వితంతువై కొంత ఆస్తి మనోవర్తిగా తీసుకుని తమ్ముడింటికి వచ్చారు. ఆవిడ ఆస్తి ప్రస్తుతం సుందర్రావు గారు నివసిస్తున్న భవంతి, కొన్ని కాసుల బంగారం, కొంత వెండి, చాలా సామానులు వగేరా. తమ్ముణ్ణి తాను కనిపెట్టుకుని ఉండడం, తమ్ముడు తనని వృద్ధాప్యంలో చూసుకోవడం వారి ఒప్పందం. ఆ ఒప్పందం ప్రకారమే ఇప్పటి వరకు జరుగుతూ వచ్చింది. సుందర్రావు గారి మొదటి భార్య వరలక్ష్మి కూడా రాజ్యలక్ష్మి గారి కనుసన్నల్లోనే మెలుగుతూ ఉండేది. ఆమె పోయినాక పిల్లల్ని సవతి తల్లి సరిగ్గా చూడదేమోననే భయంతో తాను అతను కూడా పెళ్లి మాట తలపెట్టలేదు.
అయితే ఎంతటి దుఃఖానికైనా కాలపరిమితి ఉంటుందని, అది సహజమైన కోరికలకు అడ్డుకట్ట వేయజాలదని, ఆ సహజ వాంఛా పరిపూర్తి కోసం మనుషులు వేరే మార్గాలు వెతుక్కోవాల్సి వస్తుందని ఆమెకు త్వరలోనే అర్థమైంది. పోనీలే, ఎవరి బాధలు వాళ్ళవి అని సరిపెట్టుకోలేని పరిస్థితి ఏర్పడింది. ఇంట్లో పనిచేసే పని మనుషులు కొందరు, వంట మనుషులు కొందరు ఆయన్ని ఆకర్షించడం, ఆ విధంగా వారు ఆ ఇంట్లో ఒక ప్రత్యేక స్థానం సంపాదించడానికి ప్రయత్నించడం, తాను వారిని ఆ పనుల్లోంచి తొలగించి ఇంటిని శుభ్రం చేస్తూ ఉండడం, ఇలాంటి కార్యక్రమాల్లో అలసిపోయిన స్వరాజ్యలక్ష్మి గారు సుందర్రావుని చూసుకోవడానికి, అతని సహజమైన కోరికలు తీర్చడానికి చట్టసమ్మతమైన మనిషి అవసరమేనని నిర్ణయానికి వచ్చారు. ఆ ప్రయత్నంలో లాయర్ సుశీల కూడా కబురు పంపింది. కానీ లాయర్ సుశీల తనకిష్టం లేదు. తమ్ముడికి భార్య అవసరం కానీ ఇంట్లో లాయర్ల అవసరం లేదని స్పష్టంగా గ్రహించింది ఆవిడ. ఈ విధంగా ఆజ్ఞ అందుకుని ఇంటికి వచ్చిన పరమేశ్వరం తన భార్య తాయారమ్మతో సుందర్రావు గారికి ఎలాంటి అమ్మాయిని చూడాలో వివరించాడు. ఆవిడ ఆ సంగతి వినగానే, అదేమిటండి, ఎవరో ఎందుకు, మన వెంకట్రావు చెల్లెలు గోవు ఉందిగా, పాపం దాన్ని ఒక ఇంటిదాన్ని చేసి పుణ్యం కట్టుకోండి. వాళ్ళ వదిన కట్నమిచ్చి దానికి జన్మలో పెళ్లి చేయదు. దానికి కూడా మొన్ననే నలభై దాటాయి. తల్లి లేని పిల్ల, పదేళ్లు తేడా అయినా పర్వాలేదులేండి, మీ పుణ్యాన అది కాస్త సుఖపడుతుంది అంటూ కర్తవ్యబోధ చేసింది. పరమేశ్వరానికి భార్య సలహా బాగా నచ్చింది. రెండో పెళ్లివాడి సంబంధమా అని వెంకట్రావు భార్య పరమేశ్వరాన్ని తిట్టి సంబంధం కుదరకుండా ఉండడానికి వీలైనంతగా అడ్డుపడింది. కానీ పాపం వెంకట్రావు ఈ విషయంలో తన చెల్లెలి పక్షాన నిలబడి పెళ్లి జరిపించాడు. ఆ విధంగా గోవు ఆ ఇంట్లో అడుగుపెట్టింది. అమ్మాయి గోమతి, ఇలా రాతల్లి అంటూ ఎంతో ఆప్యాయంగా పిలిచే స్వరాజ్యలక్ష్మి గారు పిన్ని అంటూ గౌరవించే పిల్లలు, పెద్ద ఇల్లు, నగలు, చీరలు, మంచి భోజనం, అంట్లు తోమడానికి పని మనిషి, బట్టలు ఉతకడానికి చాకలి. గోమతికి బాగానే ఉంది జీవితం. తన దురదృష్టపు జాతకంలో మార్పు వచ్చి అదృష్టం ప్రవేశించిందేమో అని ఆమె అనుకోబోయింది. కానీ స్వరాజ్యలక్ష్మి గారు తనని అమ్మాయి, తల్లి అని సంబోధించటం పని చేయించుకోవడానికేనని, పిల్లలు పిన్ని అని గౌరవించటం పైపైకేనని, తనతో వారికి ఎలాంటి స్నేహభావము లేదని, సుందర్రావుకి తాను కేవలం భోజనం పెట్టి తదితర అవసరాలు తీర్చే మనిషినేనని గ్రహించడానికి ఎక్కువ కాలం పట్టలేదు గోమతికి. సరిగ్గా అప్పుడే గోమతి శరీరంలో మరో ప్రాణానికి అంకురార్పణ జరిగింది. ఆ విషయం ఎంతో ఆనందంతో సుందర్రావుకి చెప్పింది. అక్కడ ప్రారంభమైంది ఇంకో కథ.
ఇదెంత మాత్రమూ వీల్లేదు గోమతి, ఎంత మాత్రమూ వీల్లేదు. మా కిరణ్మయికి పెళ్ళై దానికి బిడ్డ పుడితే నేను తాతయ్యనవుతాను. ఇప్పుడు నువ్వు మళ్ళీ నన్ను తండ్రిని చేయడానికి వీల్లేదు. నా పరువేం కావాలి? అయినా ఈ వయసులో నాకు పిల్లలేమిటి? నీకు నలభై ఏళ్ళొచ్చాయి. కిరణ్మయి వాళ్ళ పిల్లలే మన పిల్లలు. వాళ్ళు నిన్ను సొంత అమ్మకన్నా ఎక్కువగా ప్రేమిస్తారు అన్నాడు ఆయన. ఈ ఒక్క నలుసుని నాకు దక్కనీయండి, ఇక మిమ్మల్ని ఏమీ అడగను అంటూ ప్రాధేయపడింది గోమతి. విను గోమతి, నీకింకేం కావాలన్నా ఇస్తాను. నేను నిన్ను సరిగా చూడడం లేదు అనుకుంటే నీ పేరు కొంత డబ్బు బ్యాంకులో వేస్తాను. వరలక్ష్మి నగల్లో ఇప్పుడే సగం నీకు ఇచ్చేస్తాను. నెల నెలా నీ పేరు రికరింగ్ డిపాజిట్ కడతాను. నేను పోయాక నీకొచ్చేలా ఇంకో ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంటాను. అవన్నీ నాకు అవసరం లేదండి. నేను డబ్బులో పుట్టి పెరగలేదు. ఉన్నదాంతోనే నాకు సంతృప్తి ఉంది. కానీ నా బిడ్డ అనేది ఈ ఒక్కటే. నా మాట విను గోమతి, ఈ బిడ్డ పుట్టడం వల్ల ఎన్నో సమస్యలు వస్తాయి. తార దగ్గరికి వెళ్ళి అబార్షన్ చేయించుకో. ఈ వయసులో పిల్లల్ని కనడం బాగోదు. ఈ వయసులో పెళ్లి చేసుకోవడం బాగుందా? ఈ వయసులో వయసొచ్చిన ఆడపిల్ల పడకగది పక్కన భార్యతో పడుకోవడం బాగుందా? ఈ వయసులో జుత్తుకి రంగు వేసుకోవడం బాగుందా? వంటికి స్ప్రేలు సెంట్లు కొట్టుకోవడం బాగుందా అని గోమతి అడగలేదు అతన్ని. అవునమ్మా, వాడు చెప్పిందే సబబు. నువ్వు కూడా ఆలోచించు. మనవడు పుట్టే ఈడులో కొడుకులేమిటమ్మా? నువ్వు మాత్రం వయసులో తక్కువ ఏమిటి? నీ ఈడుకి నిజంగా కిరణ్మయంత కూతురు ఉండవలసిన మాట అంటూ సన్నాయి నొక్కులు నొక్కింది ఆ వృద్ధ మహారాణి, వృద్ధ జంబూకం. ఇలా రెండు రోజుల అనంతరం తనకి తెలియకుండా తాను ఇక్కడ ఈ హాస్పిటల్లో తన సర్వస్వం పోగొట్టుకుని వట్టి చేతులతో మళ్ళీ సుందర్రావు గారింట్లో తేలింది గోమతి. అవతల గదిలో అందరూ టీవీ చూస్తున్నారు. దామ్మా గోమతి, నువ్వు కూడా ఇక్కడికి వచ్చి కూర్చో. ఒక్కతివే ఏం పడుకుంటావు? పోయిందానికే అలా బాధపడకూడదు. నువ్వలా ఉంటే మాకేమీ బావుండదు అని లేవదీసుకుని పోయింది ఆ వృద్ధ మహారాణి. గోమతి లేచి హాల్లోకి వెళ్ళి కూర్చుంది. అందులో ముగ్గురు ఆడవాళ్ళు. స్త్రీలు చాలా పురోగమించారని, ఇందిరాగాంధీ దానికి ఉదాహరణ అని, స్త్రీలు విమానాలు నడిపేస్తున్నారని, బిజినెస్లు చేస్తున్నారని, స్త్రీలు గవర్నర్లు అయ్యారని పది పేర్లని పదే పదే చెప్పి ఈ పది మంది స్త్రీల ప్రగతే భారతదేశ స్త్రీల గతి అని నొక్కి నొక్కి వక్కాణించారు. మొత్తానికి అందరూ కలిసి ఈ ప్రపంచమంతా సుఖంగా ఉందని, అంతా ప్రగతి తప్ప ఇంకేమీ లేదని, అందరూ కూడా వెండి అంచుల్నే చూడాలి కానీ నల్ల మబ్బుల్ని చచ్చినా చూడకూడదు అని తీర్మానించి చిరునవ్వులు నవ్వి నమస్కారాలు పెట్టేశారు. గోమతికి వాంతి, దాంతోపాటు దుఃఖమూ కలిగాయి.
నలభై కోట్ల స్త్రీ లోకంలో ఇరవై మంది అత్యున్నత స్థానంలో ఉన్నారని మురిసిన స్త్రీలను చూసి వెంటనే ఆమెకి తారాదేవి హాస్పిటల్లో నాలుగో కాన్పులో తన బతుకో చావో తేల్చుకోవడానికి సిద్ధమవుతున్న పూచిక గుర్తొచ్చింది. మాయ చేసి మత్తుపెట్టి అబార్షన్ చేయించిన తను గుర్తొచ్చింది. సొంత కొడుకు ఇంట్లో పని మనిషి కన్నా హీనంగా బతికిన అమ్మ గుర్తొచ్చింది. నూతిలో పడి చనిపోయిన స్నేహితురాలు కాత్యాయని గుర్తొచ్చింది. పూచిక బతికిందా? ఆమెకీసారి మగపిల్లవాడు పుట్టాడా? అయ్యో అనుకుంది గోమతి. మరునాడు ఇంజెక్షన్ చేయించుకోవడానికి హాస్పిటల్కి వెళ్ళిన గోమతికి పూచిక తల్లి ప్లాస్కుతో ఎదురైంది. మీ అమ్మాయి ప్రసవించిందా? ఎలా ఉంది అని అడిగింది గోమతి. ప్రసవించిందమ్మా, మళ్ళీ ఆడపిల్లే. నిన్నట్నుంచి హాస్పిటల్ గుమ్మం కూడా తొక్కలేదు అల్లుడు అంటూ కళ్ళు తుడుచుకుంది ఆవిడ. ఇంజెక్షన్ చేయించుకుని ఇంటికి వచ్చిన గోమతికి గుమ్మంలో ఎదురైన స్వరాజ్యలక్ష్మి మనిషి వేషంలో ఉన్న తోడేలుగా కనిపించింది. తాను ఇంటికి వచ్చి రెండు రోజులైనా ఇంతవరకు కనిపించని ప్లీడర్ గారు పెద్ద మనిషి మొహం తగిలించుకున్న దొంగలా కనిపించాడు. అవును, ఏమైనట్టు ఆయన? హైకోర్టులో అర్జెంటు కేసుండి హైదరాబాద్ వెళ్ళినట్టు చెప్పారు. కానీ నిజం కాదని, వెసెక్టమీ చేయించుకోవడానికి అక్కడ ఉన్న డాక్టర్ మిత్రుడి దగ్గరికి వెళ్ళాడని, ఉన్న ఊళ్ళో ఆ పని చేయించుకోవడానికి ఇష్టం లేకపోయిందని ఆ తరువాత తెలిసింది గోమతికి. అప్పుడు ఆమె కళ్ళలో నలభై ఏళ్లుగా కాపురం ఉండిపోయిన బెరుకు, బెదురు, దైన్యం, నిస్సహాయత మాడి మసైపోయేలా ఒక్క చూపు చూసింది గోమతి. తన పాలు పితుక్కొని పితుక్కొని రక్తం పిండుకోవడానికైనా వెనుదీయని మనుషుల్ని, వారి హింసా ప్రవృత్తిని అర్థం చేసుకున్న గోవు ఒక్కసారిగా దిక్కులు పిక్కటిల్లేలాగా రంకెవేసి తన కొమ్ములతో కనపడ్డవారినల్లా పొడిచి పొడిచి కుమ్మి కుమ్మి వదిలినట్టు గోమతి విశ్వరూపం దాల్చింది. అప్పుడు ఆమెకి తోడేలు మొహం తగిలించుకున్న స్వరాజ్యలక్ష్మి అసలి ముసలి స్వరూపం కనిపించింది. దొంగ మొహం తగిలించుకున్న ప్లీడర్ గారి పిరికి ముఖం కనిపించింది. వాళ్ల మేడ, వాళ్ల సంపద, వాళ్ల నగలు పనికిరాని పేక ముక్కల్లా కనిపించాయి. తోడేలు మొహాన్ని ఊడదీసి కసువులో పారేసింది. దొంగ మొహాన్ని ఉతికి పెరట్లో ఆరేసి నిజం మొహంతో తిరగరా పిచ్చినాయనా అంటూ గాండ్రించింది. పూనకం వచ్చిందానిలా గర్జించింది. ఆమె ఆజ్ఞ లేనిదే ఇంట్లో ఎవరూ చేయడానికి వీల్లేదని శాసించింది. అయినా ఆమె వేదన అణిగిపోలేదు. ఆమె పగ చల్లారలేదు. ఆమె శోకం క్రోధాగ్ని అయి ఆ ఇంట్లో వారి అహంకారాల్ని నిలువెల్లా దహించింది. ఆమె వంటింట్లో నుంచి వీధిలోకి వచ్చింది. పూచిక పుల్లల్ని గోవుల్ని పోగేసి ఇదీ మీ బతుకు అని చెప్పింది.
తమ్ముడికి పెళ్లి చేసి అప్పనంగా పని మనిషిని తెచ్చుకున్న సంతోషం హరించుకుపోగా ఆ పోట్లగొడ్డును చూసి హడలిపోయి మంచం పట్టింది స్వరాజ్యలక్ష్మి. గోమతి తన పడగ్గదిలోకి ప్రవేశాన్ని నిషేధించాక, ఆ తలుపులు తన కోసమిక తెరుచుకోవని తెలిసాక ఇండియన్ పీనల్ కోడ్లోని ఏ సెక్షన్ ప్రకారం తనకిలాంటి శిక్ష పడిందో అర్థం కాలేదు సుందర్రావుకి. కథ ప్రపంచంలోని శ్రోతలు పి సత్యవతి గారు రాసిన గోవు కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.